అందరికీ నమస్తే, welcome to my channel south ఆఫ్రికాలో మీ ఆడపడుచు.
హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel south ఆఫ్రికాలో మీ ఆడపడుచు. నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఎంకరేజ్మెంట్, మీ సపోర్ట్ ఇలాగే ఉండాలండి. నా ప్రతి ఒక్క వీడియో చివరి వరకు చూడండి. సో మన గోల్ తొందరగా రీచ్ అయిపోవచ్చు. సో ఇక్కడ ఈ వ్లాగ్ వచ్చేసరికి మేము ఇక్కడ మాంటీ క్యాసినో, సౌత్ ఆఫ్రికాలో వన్ ఆఫ్ the Monty క్యాసినోకి వెళ్ళామన్నమాట. సరదాగా మా కజిన్స్, మా ఫ్రెండ్స్ అందరము మదర్స్ డే రోజున వెళ్ళామండి. సో మీకు కూడా ఒకసారి చూపించేద్దాం కదా అని చెప్పి ఈ మినీ వ్లాగ్ అయితే మీకోసం చేసేస్తున్నాను. చూడండి క్యాసినో. యాక్చువల్గా ఈ క్యాసినో అనేది కిడ్స్ కానివ్వండి, పెద్దవాళ్ళకి కానివ్వండి, సో ఎంటర్టైన్మెంట్ ప్లేస్ అనే చెప్పాలి. వీకెండ్స్ వచ్చేసరికి అస్సలు ఖాళీ ఉండదండి. చాలామంది ఇక్కడ ఉన్న వాళ్ళైతే వెళ్తూనే ఉంటారు. మేమైతే ఎక్కువ కిడ్స్ జోన్స్కి వెళ్ళే వాళ్ళమే. జనరల్గా అయితే మేమైతే కిడ్స్తో ఇలా వచ్చినప్పుడు మాత్రము వాళ్ళకి కిడ్స్ ఎంటర్టైన్మెంట్ జోన్ ఉంటుందన్నమాట. వాళ్ళకి గేమ్స్ అవి ఉంటాయి అక్కడ. సో అవి ఆడించేసి మేమైతే అక్కడ డిన్నర్ చేసేసి అలా వచ్చేసే వాళ్ళము, వాళ్ళని ఎంటర్టైన్ చేసేసి. జనరల్గా పెద్దవాళ్ళకైతే క్యాసినో లోపలికి వెళ్ళి ఆడుతూ ఉంటానండి చాలా. మాకు అసలు ఎలా ఆడాలో ఏంటనేది ఐడియా జీరో నాలెడ్జ్ మాట. లోపల గేమ్స్ అవన్నీ మేము ఆడిన తర్వాత ఒకసారి క్యాసినో లోపల కూడా వెళ్ళి చూద్దాము, గేమ్స్ ఎలాగ ఆడతారు అసలు ఏంటి అనేది వెళ్దాం ఒకసారి ఎక్స్ప్లోర్ చేద్దామని వెళ్ళామండి. కానీ అక్కడ ఏంటి అనేది అసలు ఆ గేమ్స్ ఆడుతున్నారు చూస్తున్నామే కానీ అసలు అర్థమే కావట్లేదు. మీకోసం అయితే అసలు లోపలికి వెళ్ళిన తర్వాత అడల్ట్స్ ఏరియా ఉంటుంది కదా, క్యాసినో ప్లే చేసే ఏరియా, అక్కడ వీడియో not allowed అండి, ముందే చెప్పేస్తారు అలౌడ్ కాదు. కాకపోతే మేము తెలియకుండా ఒక 2 minutes అలా వీడియో అయితే గ్లిమ్స్ లాగా తీసాను, తీయడం అయితే తీసాం మేము. సో మీకు కొంచెం చూపిద్దామని చెప్పి లోపల ఎలా ఉంటుంది అనేది వీడియో మాత్రం చివరి వరకు అయితే చూడండి, సో మీకు ఐడియా వస్తుంది. సో ఇక్కడ వచ్చేసరికి మన ఎంట్రన్స్లో మాట ఆల్రెడీ అక్కడ పార్కింగ్ చేసిన తర్వాత 2 ఫ్లోర్స్ కొంచెం మనమైతే కిందకి వెళ్ళిన తర్వాత మనకి ఇక్కడ క్యాసినో ఎంట్రన్స్ ఉంటుందన్నమాట. ఇప్పుడు చూస్తే మీరు క్యాసినో ఎంట్రన్స్లో మనకి చెక్కింగ్ అయి జరుగుతూ ఉంటుంది, హ్యాండ్ బ్యాగ్స్ అవి చెక్ చేస్తారు. సో ఇది ఎంట్రన్స్. లోపలికి వచ్చిన తర్వాత అన్ని షాపింగ్ మాల్ లాగా ఉంటుందండి. లోపల షాప్స్ ఉంటాయి, క్లోజ్ షాప్స్ ఉంటాయి, ఎక్స్ప్లోర్ చేసుకోవచ్చు. కానీ చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయి. జనరల్గా మేమైతే ఇక్కడ షాపింగ్ అయితే ఏం చేయము. జనరల్గా అవుట్ సైడర్స్ కానీ విజిటర్స్ కానీ నుంచి అవుట్ ఆఫ్ కంట్రీ నుంచి వాళ్ళు వచ్చినప్పుడు మాత్రం వాళ్ళు షాపింగ్ చేసుకుంటారు ఎక్కువ. సో ఎక్స్ప్లోర్ చేసుకుంటూ ఉంటారు. మేమైతే ఫస్ట్లో వచ్చినప్పుడు మాత్రం మేము ఒకసారి చూసామన్నమాట. బట్ ఎక్స్పెన్సివ్గా ఉంటాయి. సో క్లోతింగ్ కానీ వేరే యాక్సెసరీస్ కానీ. సో మేము బేసిక్గా ఇంకా ప్రతిసారి వచ్చినప్పుడు అయితే వెళ్ళి చూడమాట. ఇంకా డైరెక్ట్ ఎంటర్టైన్మెంట్ ఏరియా, ఇంకా గేమ్స్ దగ్గరికి వెళ్ళిపోతాము, లేదా మనకి నచ్చిన రెస్టారెంట్ ఏదైనా కావాలంటే ఫుడ్ తినేసి వాళ్ళ వెళ్ళిపోవడం అనమాట. చూసారా, ప్రతి ఒక్క లైన్లో చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడ ఆర్టిఫిషియల్ స్కై ఉంటుందన్నమాట. కానీ ప్లెజెంట్గా ఉంటుంది, కూల్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. లోపల మనకి వర్షం పడినా ఎండ పడినా ఏమీ తెలీదు, ఎందుకంటే మొత్తం అంతా కవర్డ్ మాట. పైన అంతా చూస్తే మీకు ఆర్టిఫిషియల్ స్కై లాగా వేశారు చూడండి. సో అదంతా క్లోజ్డ్ ఏరియా అన్నమాట. సో మేము రాగానే ఫస్ట్ అయితే మేమైతే ఇక్కడ 10 పిన్ బౌలింగ్ అనేది ఒక గేమ్ ఉంటుందండి. బౌలింగ్ తెలిసిందే కదా. సో సరదాగా మేము అందరం కలిసి ఆడామన్నమాట. చాలా చాలా ఎంటర్టైన్మెంట్ అయ్యామనే చెప్పాలి. చాలా ఫన్గా ఉంది, ఎంజాయ్ చేసాము. ఫస్ట్ అయితే ఇక్కడ గేమ్ ఆడడానికి వెళ్దాము, ఫస్ట్ ఎంటర్టైన్మెంట్ ఏరియాకి వెళ్దామని చెప్పి ఫస్ట్ అయితే మేము వెళ్ళాం. మా గర్ల్స్ అందరం అయితే మేమైతే ఇక్కడ ఫస్ట్ అయితే వెళ్ళామన్నమాట. లోపల చూపిస్తాను పదండి. యాక్చువల్గా ఈ బౌలింగ్లో లోపల మాట మా ఫ్రెండ్ మాట, యాక్చువల్గా తినే మా రథసారథి మాట. చాలా బాగా, చాలా కూల్గా, చాలా ప్లెజెంట్గా అయితే చక్కగా డ్రైవ్ చేసుకొని స్మూత్గా అయితే మమ్మల్ని సేఫ్గా తీసుకొచ్చేసారన్నమాట. సో అలా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ అయితే లోపలికి వచ్చాము. సో ఇక్కడ వెయిట్ చేస్తున్నమాట. ఇక్కడ చూసారా, ఇక్కడ అంతా బ్లూయిష్గా ఉంది. ఎక్కువ మీకు వీడియోలో క్లారిటీ ఉండకపోవచ్చు. సో ఇక్కడ మేము ఇక్కడ టికెట్ అయి కొనేసుకొని ఇక్కడ ఏంటంటే మనకి ఒక ఏరియా ఇస్తారన్నమాట. అక్కడ నెంబర్స్ ఉన్నాయి కదా, మనము కొనుక్కున్న తర్వాత మనకి అలాట్ చేస్తారన్నమాట టేబుల్స్. లక్కీగా మేము ఎర్లీగా వచ్చాం కాబట్టి మాకైతే కొంచెం ఖాళీగా ఉంది. తర్వాత తర్వాత అయితే ఫుల్ అయిపోయిందండి. సో ఒక నెంబర్ అలాట్ చేస్తారు, అలాగే టేబుల్ అలాట్ చేస్తారన్నమాట. మేము దగ్గర దగ్గర 9 పీపుల్ ఉన్నట్టు ఉన్నాము. మొత్తానికైతే 10 ఛాన్సెస్ వస్తాయి. ఈచ్ వాళ్ళు 2-2 టైమ్స్ మనము బౌలింగ్ చేసుకోవచ్చు అన్నమాట. సో వాళ్ళకి పాయింట్స్ ఉంటాయి, అవన్నీ ఉంటాయి అన్నమాట. సో మొత్తం అంతా మేము ఎక్స్ప్లోర్ చేస్తున్నాం ఏంటి ఎలా ఆడాలనేది. సో మొత్తానికైతే మా శాంతక్క కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, నేను క్వశ్చన్స్ కూడా అడుగుతున్నాను అనమాట. సో మాకు వచ్చేసరికి 9, నెంబర్ 9 చూసారు కదా బోర్డ్ అనేది. ఇది ప్రతి ఒక్క టీం అన్నమాట. మన టికెట్ కొనుక్కున్న తర్వాత ఇలాగా మనకి ఆ నెంబర్లో ఈ బోర్డ్ అనేది అలొకేట్ చేస్తారనమాట. ఈ బోర్డులో ఏంటంటే మన పేర్లు హైలైట్ అవుతూ ఉంటాయి. ఎప్పుడైతే హైలైట్ అవుతూ ఉంటాయో మనం వెళ్ళి 2-2 ఛాన్సెస్ వస్తాయన్నమాట ఈచ్ పర్సన్కి. సో అలా 10 టైమ్స్ మనం వేసుకోవచ్చు. అలాగే అక్కడ స్కోర్ అనేది పడుతూ ఉంటుంది అన్నమాట, ఎంతమంది ఎన్ని వేశారు అనేది స్కోర్ అనేది ఆ బోర్డులో చూడొచ్చు అన్నమాట. ప్రతి ఒక్క స్ట్రైక్కి ఎన్ని పడ్డాయి అనేది మనకి ఆ స్కోర్ బోర్డులో మనకి మానిటర్ చేసుకోవచ్చు అన్నమాట. సో మొత్తాన్ని చూసారు కదా, ఇప్పుడు స్కోర్ బోర్డ్ ఆల్రెడీ. అలాగే ఎవరెవరు ఏం వేయాలో వాళ్ళ పేరు హైలైట్ అవుతూ ఉంటుంది, వెళ్ళి వేస్తూ ఉంటారు అన్నమాట. ఫస్ట్ 2 రౌండ్స్ అలాగా మాకు ఆ గేమ్ అనేది కరెక్ట్గా లాజికల్గా ఎలా వేయాలి అనేది కొంచెం అబ్జర్వేషన్ అలా చేసుకున్నాము. తర్వాత ఒకళ్ళు ఒకళ్ళు అలా ఎంకరేజ్ చేసుకుంటూ ఇంకా తర్వాత అలవాటు అయిందన్నమాట కరెక్ట్గా లాజిక్ ఎలా వేయాలి. ఫస్ట్ 2 అటెంప్ట్స్ అయితే సరిగ్గా రాలేదు. సో మేము ఫస్ట్ అయితే వేసింది అయితేనే వీడియో చిన్న బిట్ తీసేసామన్నమాట. తర్వాత మళ్ళీ ఎంజాయ్ చేయడానికి ఉండదని చెప్పి కొంచెం ఓవరాల్గా కొద్దిగా చిన్న బిట్ తీసేసి ఇంకా పక్కన పెట్టేసామన్నమాట. ఇంకా ఫోన్స్ అవన్నీ ఇంకా మేము ఆడుకుంటూ కూర్చున్నాము. బాగా అనిపించింది అన్నమాట. ఒక సెకండ్ థర్డ్ రౌండ్కి అయితే మనకు ఒక ఐడియా అయితే వచ్చేస్తుంది కదా, ఆడిన తర్వాత. సో మాకైతే బాగా అనిపించింది. ఇంకా ఈ ఒక్కటి పడినా కూడా అదొక ఆనందంగా అనిపించింది అన్నమాట. సో అందరూ చీరప్ చేసుకుంటా చక్కగా రౌండ్స్ అన్నీ అయితే సక్సెస్ఫుల్గా ఫినిష్ చేసేసుకున్నామండి. చాలా బాగా అనిపించింది, ఎంజాయ్ చేసుకుంటా ఆడాము. ఫస్ట్ చిన్న బిట్టే తీసామాట వీడియో, ఇంకా లెందీ అవుతుందని ఇంకా మొత్తం పెట్టలేదు. నేను ఏదో ఓవరాల్గా కొంచెం చూపిద్దాం అన్నట్టు మీకైతే ఈ చిన్న బిట్ యాడ్ చేశాను అనమాట.
దగ్గర దగ్గర అయితే 45 మినిట్స్ పైగానే ఆడామండి. దగ్గర దగ్గర 1 అవర్ అనుకోండి గేమ్. సో 1 అవర్ అయితే చక్కగా ఎంటర్టైన్మెంట్ ఇలాగా యాక్టివిటీస్ కూడా ఉండాలని చెప్పి ఫస్ట్ మేమైతే బౌలింగ్ ఆడదామని చెప్పి ఫస్ట్ ఇక్కడికే వచ్చామన్నమాట. సో దీని తర్వాత వచ్చేసరికి మూవీ ఏదన్నా చూద్దామా అని మేము అనుకున్నాము. సో వెళ్ళామన్నమాట. చిన్న షార్ట్ మూవీస్ ఉంటాయి కదా, 2 అవర్స్ మూవీస్ అలా ఉంటే మూవీ చూసేసి డిన్నర్ చేసి వెళ్ళిపోవచ్చు అనుకున్నాము. ఇక్కడ లోపల వచ్చి కూడా కొన్ని రెస్టారెంట్స్ ఉంటాయన్నమాట, ఫుడ్ కోర్ట్ లాగా ఉంటుంది. సో మూవీ ఎంజాయ్ చేసి తర్వాత అక్కడ కూడా మనం తినచ్చు. ఇక్కడ ఇది మూవీ సెంటర్ లాగా అన్నమాట. మనకి వెనకాల వచ్చేసరికి అక్కడ చూసారు కదా, అది రిసెప్షన్. మనం టికెట్ కావాలంటే కొనుక్కోవచ్చు. ఏదైనా షార్ట్ మూవీ 2 అవర్స్ అలా ఉంటుందేమో చూసి వెళ్దాం అనుకున్నాము. తర్వాత డిన్నర్ కూడా చేసి వెళ్దాం అనుకున్నాం కదా. సో లాంగ్ అయిపోతుంది, ఎందుకంటే అప్పటికి 3:30 అయిపోయిందని ఇంకా మూవీ ఇంకా క్యాన్సిల్ చేసుకొని ఓకే క్యాసినో లోపల ఎలా ఉంటుందో ఒకసారి వెళ్దాము, ఎక్స్ప్లోర్ చేద్దాము, మనం ఎప్పుడు వెళ్ళలేదు కదా అని క్యాసినో లోపలికైతే వెళ్దాం అనుకున్నామండి. సో లోపలికి వెళ్ళిన తర్వాత మామూలుగా అయితే లోపల వీడియో not allowed అనమాట. సో తెలియకుండా ఒక 2 మినిట్స్ అలాగా బ్యాక్ కెమెరా పెట్టేసి ఒక 2 మినిట్స్ మీకు కూడా ఒకసారి సరదాగా చూపిద్దామని చెప్పి తీసేసాము. ఎక్కువ తీయలేదు, కొంచెం భయపడుతూనే తీసాను అనమాట. సో మీకు చూపిద్దామని చెప్పి. సో ఇక్కడ లోపలికి వచ్చాము, చూసారు కదా, ఇది ఎంట్రన్స్ లోపలమాట. ఇక్కడ ఈ బోర్డ్స్ అయితే ఏవైనా ఉన్నాయో అవన్నీ గేమ్స్ మాట. చిన్న చిన్న స్క్రీన్స్ అవి ఉన్నాయా అలా చాలా ఉంటాయండి అరౌండ్. ఒక్కొక్కరు ఒక్కొక్క గేమ్ ఇలాగ ఆడతారనమాట. ఇది ఎలా ఆడాలి ఏంటనేది అక్కడ మేము అడిగాము. యాక్చువల్గా టెంపరీ కార్డు ఇస్తారంట, ఆ టెంపరీ కార్డు లోడ్ చేసుకొని ఎలా ఆడాలో అని కూడా మాకు తెలియలేదు అనమాట. రోలెట్ కూడా అక్కడ చూపించారు కానీ ఎంత చూస్తున్నామే కానీ ఎవ్వరికి అర్థం కావట్లేదు ఆ గేము. ఇంకా అలా చూసి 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 చూసాం కానీ ఇంకెవ్వరికి అర్థం కాలేదు. అందరం ఒకే టైప్ అనుకున్నాం మేమైతే. సో ఎవరికి అర్థం కావట్లేదు అనమాట. సో టెంపరీ కార్డు ఒకటి తీసుకున్నాము, ఇది సరదాగా ఏంటి అనేది చూద్దామని చెప్పి పెట్టాము లోడ్ చేసి. సో అక్కడ ఏమవుతుంది ఏమో తెలియదు, పాయింట్స్ యాడ్ అయిపోతున్నాయి, పాయింట్స్ లెస్ అవుతున్నాయి, డబ్బులు యాడ్ అవుతున్నాయి, డబ్బులు వస్తున్నాయి అన్నమాట. కరెక్ట్గా ఒక 2 మినిట్స్ ఆడాము అంతేనండి. కార్డ్ తీసేసుకుని ఇంకా బయటకు వచ్చేసాము చూసిన తర్వాత. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా డిన్నర్ అన్నమాట. ఇక్కడ వచ్చేసరికి గ్రీక్ స్ట్రీట్ ఫుడ్ అని ఇక్కడైతే ఒక రెస్టారెంట్కి వచ్చామన్నమాట. సో ఇక్కడ ఫుడ్ బాగుంటుందని చెప్పి మా ఫ్రెండ్ అంటే సో అక్కడికి వెళ్ళాము.
నేనైతే ఈ రెస్టారెంట్ ఫుడ్ టేస్ట్ చేయడం అయితే ఫస్ట్ అండి. నేను ఒక 12 ఇయర్స్ వచ్చి ఉంటాం, కానీ ఎక్కువైతే ఇండియన్ ఫుడ్ లేకపోతే జనరల్గా నందూస్ కానీ కేఎఫ్సి కానీ ఆనాట్ డిఫరెంట్వి ట్రై చేసాం, కానీ ఇక్కడ ట్రై చేయలేదు. సో లోపల అంబియన్స్ కూడా బాగుంది. ఇక్కడ చక్కగా కూర్చున్నాము. తర్వాత మళ్ళీ ఏమనుకున్నామంటే బయట చల్లగా బాగుంది కదా, అక్కడ షిఫ్ట్ అయిపోదామని చెప్పి మా బ్యాచ్ అందరం మళ్ళీ లోపల నుంచి మేము బయటకు వచ్చి కూర్చున్నాం అన్నమాట. సరదాగా అందరం అయితే కాసేపు మెనూలు అయితే తిరిగేసాము. సో ఏం కావాలో అవి ఫైనల్గా అయితే ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టేసుకున్నాం అన్నమాట. ఫస్ట్ అయితే డ్రింక్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాము, నార్మల్ జ్యూసెస్ అన్నమాట. మేమైతే ఎక్కువ మంది అయితే passion fruit with lemonade yellow colour drink, మిగతాది కోక్ ఒకరు ఆర్డర్ చేసుకున్నారు, స్ట్రాబెర్రీ ఫ్లేవర్ ఒకటి ఆర్డర్ చేసుకున్నారు అనమాట. మొత్తానికైతే డ్రింక్స్తో చీర్స్ కొట్టుకున్నాం అన్నమాట. కొట్టుకున్న తర్వాత ఇంకా ఫుడ్ వచ్చేసరికి ఇది ఒక ప్లాటర్ ఇచ్చారు. నేనైతే ప్రాన్స్ లవర్ కాబట్టి, ప్రాన్స్ ఇష్టం కాబట్టి ఇది ప్రాన్స్ ప్లాటర్ తీసుకున్నాను అనమాట. Prawns with chicken leg, quarter chicken leg piece chips ఇచ్చారు. అలాగే నాన్స్ ఇంకా చికెన్ కబాబ్స్ కూడా అనేది ఇంకొక ప్లాటర్ తీసుకున్నారు మా ఫ్రెండ్స్ కొంతమంది. సో అలాగే చికెన్ రోల్ ర్యాప్ కూడా ఉన్నాయన్నమాట. అలా డిఫరెంట్ చూస్ చేసుకొని కావాల్సిన ఏం కావాలో చక్కగా తినేసి డిన్నర్కి జ్యూస్ అయితే తాగేసి హ్యాపీగా స్పెండ్ చేసేసి ఇంకా బయలుదేరిపోయామన్నమాట. ఇక్కడ వచ్చేసరికి ఇంకా ఫైనల్గా మనం తినిన తర్వాత ఐస్ క్రీమ్ ఉండాలి కదా. నాకైతే కోన్ ఐస్ క్రీమ్ అంటే చాలా చాలా ఇష్టం అండి. మన ఇండియాలో గుర్తుందా చిన్నప్పుడు నేను అప్పుడు తినేటప్పుడు సాఫ్టీ అని అమ్మేవారండి. కోన్లో 5 రూపీస్ ఉండేది, ఇప్పుడు చాలా పెరిగిపోయింది. ఇక్కడ వచ్చేసరికి మా శాంతక్క ఫోన్లో నేను షూట్ చేస్తామట. నా ఛార్జింగ్ అది అయిపోయింది. సో క్లారిటీ మాత్రం చాలా బాగుందండి. అది లేటెస్ట్ మోడల్ సామ్సంగ్లో, మోడల్ కరెక్ట్గా గుర్తులేదు కానీ చాలా క్లారిటీ ఉందని చెప్పి మేము ఆ ఫోన్ మేము చూసుకుంటూ సెల్ఫ్ వీడియో తీసుకుంటూ మేము మాట్లాడుకుంటున్నాం అన్నమాట. ఇక్కడ మేము చూసి తిను రమ్య. సో మొత్తానికైతే అలా చూసుకున్నాం. ఫోన్ అయితే చాలా క్లారిటీగా ఉందండి. ఇంకా అందరం సరదాగా అయితే పిక్చర్స్ అవి దిగేసి, నిజం చెప్పాలంటే అందరం కలిసి మంచి క్వాలిటీ టైం స్పెండ్ చేసామనే చెప్పాలి. సో బాగా అనిపించింది. సో మీకు కూడా ఈ మినీ వ్లాగ్ ఒకసారి చూపిద్దామని చెప్పి క్యాసినో కూడా ఎలా ఉంటుంది చూసేస్తారు కదా అని నేనైతే ఈ మినీ వ్లాగ్ మీకోసం చేశాను. మేమైతే ఇంకా బయలుదేరిపోయామండి. 6 కల్లా ఇంటికి వెళ్ళిపోదాం అనేది అనుకున్నాం అన్నమాట. ఇదంతా వచ్చేసరికి ఫుడ్ కోర్ట్ మాట. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫుడ్ ఉంటాయి, అక్కడ కూర్చొని చక్కగా ఎంజాయ్ చేస్తూ తినచ్చు మాట. సో మీకు కూడా ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. బాయ్ అండి.
Do like, share, subscribe to my channel.